ప్రతి రైతు అధిక దిగుబడి కోసం మన చిలకల్లో ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువులు వేస్తుంటారు. కొంతమందికి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సొంతంగా పశువులు ఉన్న వాళ్ళు మాత్రం మనకు మన చేలలో ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు పోస్తుంటారు. దీనివల్ల సేంద్రియ కర్బనం పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది పోస్తున్నారు. అయితే గతంలో నేలలో జీవం అనేది ఉండేది. ఆటోమేటిక్గా మనం పోసినప్పుడు ఈ ఏడు కాకపోతే ముందుకైనా సరే ఇది పనిచేసేది. కానీ గడిచిన 2 సంవత్సరాలుగా చూసుకుంటే మాత్రం మనకి పేడ ఎరువు వేసిన దాంట్లో ఫైటోటాక్సిటీ ప్రభావం వల్ల మొక్క యొక్క మొదల దగ్గర బూజు తెగులు రావడం, లేదంటే కాండం కుళ్ళు రావడం, ఇలాంటి సమస్యలు అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మొక్క మనం డైరెక్ట్గా పేడ ఎరువు అనేది మన చేలో వేసినప్పుడు దాంతో పాటుగా మనం పురుగు మందులు కొడుతున్నాం, దాంతో పాటుగా మనం ఎరువులు కూడా వేస్తాం. ఖచ్చితంగా ఏదో పేడ ఎరువు వేసేసి మనం ఊకోం కదా, 100% మనం కెమికల్ ఫర్టిలైజర్ చేస్తాం, ఫర్టిలైజర్ వేస్తాం, దాంతో పాటుగా పైపాటుగా ఎరువు మందులు కూడా కొడతాం. దీనివల్ల ఏమైందంటే బ్యాక్టీరియల్ ఇన్యాక్టివిటీ పెరిగిపోతుంది, అంటే సూక్ష్మజీవులు అనేవి ఎక్కువగా డెవలప్ అవ్వకుండా ఆగిపోతాయి. ఇలాంటి టైంలో ఇది అక్కడ ఉండి అమోనియా ఉద్గారాలని రిలీజ్ చేయడం వల్ల ఫైటోటాక్సిటీ ప్రభావం వల్ల మనకు ఈ కాండకుళ్ళు ఇలాంటి సమస్యలు రావడం, సేంద్రియ కర్బనం పెరగకపోగా పంట యొక్క దిగుబడి పైన ప్రభావం చూపడం, చేను చూసానికి మోపుగా వస్తుంది, మంచిగా నీట్గా వస్తుంది, దిగుబడి విషయంలో అయితే తక్కువ వస్తుంది. అయితే కొన్ని కొన్ని నేలల్లో సేంద్రియ కర్బనం ఉండి కొంత మోతాదులో సూక్ష్మజీవుల యాక్టివిటీ ఉన్న వాటిలో కొంచెం దిగుబడి బాగానే ఉంటుంది. కానీ ఎంతసేపు ఇది రిస్క్ ప్రాబ్లం, రిస్క్తో కూడుకున్నది. కాబట్టి ఎలా వేసుకోవాలి ఈ పేడ ఎరువు అంటే, సొంతంగా పశువులు ఉన్న వాళ్ళు పెండ కుప్పలు వేసేటప్పుడే దీంట్లో ఇప్పుడు చాలామంది అంటుంటారు కంపోస్ట్ ఎరువు ఏ విధంగా వాడాలని. రైతు స్థాయిలో కంపోస్ట్ ఎరువు వాడడానికి అనుకూలమైన పద్ధతి ఏంటంటే బ్యాక్టీరియాస్ ద్వారా కంపోజ్ చేసుకోవడం, డీకంపోజ్ చేసుకోవడం. ఈ వానపాముల కంటే కూడా బ్యాక్టీరియాస్ ద్వారా డీకంపోజ్ చేసుకోవడం అనేది రైతు స్థాయిలో చాలా సులభమైంది. మనం పేడ కుప్పలు తీసుకొని కంపోస్ట్ యాక్సిలేటర్ పైన చల్లుకొని బెల్లం నీళ్ళలో కనుక్కొని చల్లుకోవాలి. లేదంటే బెడ్లలాగా చేసుకొని వాటిని బెడ్లాగా కొత్తగా పేడ ఎరువు కొనేటోళ్ళు అయితే కొంచెం మాగిన పేడ ఎరువు తీసుకొని దాంట్లో నుంచి గ్యాసెస్ అన్ని వెళ్ళిపోయే విధంగా 2-3 తల్లు వాటర్ ఇచ్చేసి పూర్తిగా అది గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత దాని మీద బ్యాక్టీరియల్ కల్చర్ చేయడం వల్ల ఒకటి కర్బన ఉద్గారాలు తగ్గిపోతాయి, మంచి బలమైన కంపోస్ట్ ఎరువు తయారవుతుంది, దానివల్ల ఆర్గానిక్ కార్బన్ స్టేబుల్గా ఉంటుంది. ఇలా ఎన్నో రకాల ఫలితాలు ఉంటాయి. అంతేగాని ట్రక్కులు ట్రక్కులు పేడ ఎరువు అనేది చేలో వేయడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పేడ ఎరువు వర్సెస్ కంపోస్ట్ ఎరువు అని ఒక వీడియో చేయడం జరిగింది. దాని యొక్క లింక్ నేను కింద కూడా ఇస్తున్నాను. అలాగే కావాలంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి కంపోస్ట్ అని మెసేజ్ చేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా మీకు పంపిస్తారు. అలాగే కంపోస్ట్ ఎలా చేసుకోవాలన్నది కూడా మన తెలుగు యువరైతు టీం వారు మీకు వివరిస్తారు. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లో ఉన్నటువంటి అపోహల్ని కాకుండా కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకొని స్వతహాగా నిలబడడానికి ప్రయత్నం చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.